నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక తెలుగు మహిళ తాను కష్టాల్లో ఉన్నట్లు ఒక వీడియో రిలీజ్ చేసింది. వివరాలేకి వెళితే అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం నారాయణరెడ్డిపల్లి గ్రామానికి చెందిన కవిత అనే మహిళ బ్రతుకుదెరువు నిమిత్తం కువైట్కు వచ్చానని చెప్పి, ఇక్కడ కువైట్ వాళ్ళు నన్ను కొట్టి చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారని చెప్పి ఆవేదన వ్యక్తం చేసింది. ఇక్కడ బయట ఒక రూమ్లో బంధించి తినడానికి తిండి కూడా ఇవ్వకుండా నాకు నరకం చూపిస్తూ ఉన్నారని చెప్పి, ఇక్కడ ఏజెంటును నేను అడిగానని చెప్పి అతను నన్ను బెదిరిస్తూ నువ్వు ఇక్కడ డబ్బులు కట్టాలి, లేదంటే నిన్ను ఇక్కడే అమ్మేస్తామని చెప్పి నన్ను భయపెడుతూ ఉన్నాడు. అలాగే నాకు వీసా తీసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనిని కూడా నేను సంప్రదించానని చెప్పి ఇక్కడ కొడుతూ ఉన్నారు, నన్ను ఇబ్బందులు పెడుతూ ఉన్నారంటే అతడు నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి అలాగే అక్కడ నుంచి పారిపోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఫోన్ చేస్తే నా యొక్క ఫోను బ్లాక్ లిస్ట్ లో పెట్టాడని చెప్పి, అన్నా నాకు ఇద్దరు పిల్లలు, భర్త ఉన్నాడని చెప్పి, నా భర్త వికలాంగుడు, ఏ పని చేయలేడని చెప్పి, నేను నా బిడ్డల భవిష్యత్తు కోసం బ్రతుకుదెరువు నిమిత్తం కువైట్ వస్తే ఇలా నాకు అన్యాయం జరిగిందని చెప్పి, నాకు ఇక్కడ ఎవరూ సహాయం చేయడం లేదు అన్నా, మీరే నన్ను ఎలాగైనా కాపాడి ఇండియాకు వచ్చేలా సహాయం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని ఆమె వేడుకుంది. అలాగే మంత్రి గారు స్పందించి మంత్రి శ్రీనివాసరావు గారిని కోరడం జరిగింది, కవిత గారిని ఎలాగైనా సరే ఇండియాకు తీసుకురావాలని చెప్పేసి, ఆమె క్షేమంగా ఇండియాకు రావాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని కోరుకుందామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.